హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu Vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వచ్చానండి. వీడియో ఎండ్ అయ్యే వరకు అయితే చూడండి. ఇది నా రియల్ లైఫ్లో జరిగిందే. మీకు ప్రతి విషయం ఒక్కొక్క వీడియో ద్వారాగా మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నానండి. అందులోని ఇదొక్క చిన్న విషయం, అందుకే ఈ వీడియోతోనే మీ ముందుకు వచ్చాను. చాలా యూస్ఫుల్ వీడియో అండి. మీరు కూడా ఇలా ఫాలో అయితే కనుక మీకు కూడా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి ప్రతి ఒక్కరికి. నా లైఫ్లో జరిగింది కాబట్టి నేనేమి కామెడీగా చెప్పట్లేదు, రియల్గానే చెప్తున్నానండి. ఇప్పుడైతే వీడియోలోకి వచ్చేద్దాం. అమ్మ వాళ్ళు ఏంటంటే ఊర్లోని ఒక అమ్మ వేరే వాళ్ళు అంటే మన పొలం పక్కన వాళ్ళే ఒక 10 సెంట్లు పొలం అయితే అమ్ముతున్నారు. అది మనం తీసుకుంటే కనుక మనకి మంచిది, మన పొలంలో కలుస్తుంది అని అయితే చెప్పారండి. కానీ పొలం అయితే ఓకే, బాగానే ఉంది, మనకు కలుస్తుంది. కానీ దాని రేట్ వచ్చేసి పొలం రేట్ తాలూకా రేట్ ఆ 10 సెంట్లకి సెంటు 40,000 చొప్పునండి. 10 సెంట్లకి ఎంత అవుతుందంటే 4 లక్షలు అయితే అవుతుంది. ఇప్పుడు మరి మన దగ్గర అయితే 4 లక్షలు అయితే ఉండాలి కదా. పొలం అంటే ఇష్టమే, కానీ మనకి మనీ కూడా చాలా అవసరం కదండి. ఎలా వస్తుంది మనీ సడన్గా అంటే? పొలం అంటే మన దగ్గర ఎప్పుడైనా మనీ ఉండొచ్చు, కానీ ఆ టైంలోనే ఎవరు మనకి కన్వీనియంట్గా ఉండే పొలం దొరకడం అయితే చాలా కష్టం కదండి. అందుకే అలాంటప్పుడే కొన్ని కొన్ని మంచి నిర్ణయాలు అయితే మనం ఎప్పుడూ ఆలోచించి తీసుకోవడం అయితే మంచిదండి నన్ను అడిగితే కనుక. కానీ ఆ టైంలో డబ్బులు అయితే లేవు. ఇంక డబ్బు లేకపోతే ఇంక అప్పుడు ఒక మంచి ఆలోచన అనేది అయితే మాకు వచ్చిందండి, నాకు మా హస్బెండ్కి. ఇంకా అప్పుడు ఏం చేసామంటే, సరేలే నా దగ్గర ఎలాగా గోల్డ్ ఉంది కదా, ఆ గోల్డ్తో ఏదో ఒకటి చేద్దాము అని అనుకున్నామండి. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పెద్దవాళ్ళు మనకి ఏ విషయం చెప్పినా మన మంచికే చెప్తారు కాబట్టి మనం ప్రతీది అనేది దానికోసం ఆలోచించడం మంచిది. ఈరోజు మన దగ్గర మనకు ఒక మంచి పొలం కుదిరినప్పుడు మనకి డబ్బులు లేకపోయినా, ఒకవేళ మన దగ్గర గోల్డ్ లేకపోయినా సరే, ఎంతో కొంత అప్పు చేసైనా సరే ఆ పొలం అనేది తీసుకోవడం అనేది మంచిదండి. ఎందుకంటే మనకి అది కలుస్తుంది కాబట్టి. రేపు ఒకప్పుడు మన దగ్గర డబ్బులు ఉంటాయి, కానీ మనకి కలిసే పొలం అనేది మనకు దొరకదు.
అలాంటప్పుడు మనం ఇలా మంచి అవకాశం వచ్చేటప్పుడు మనం తీసుకోవడం కూడా చాలా అంటే చాలా మంచిది. నేను ఎందుకు కొంచెం కొంచెం పొలమే అని ఎందుకంటున్నానంటే, ఈ 10 సెంట్లు మనం మన దగ్గరున్న బడ్జెట్కి తగ్గట్టు, మన దగ్గరున్న అమౌంట్కి తగ్గట్టు అక్కడ 10 సెంట్లు అనేది కుదిరింది కాబట్టి ఆ విధంగా తీసుకోవడం అనేది ఒక మంచి సలహా అండి. ఇంకా అప్పుడు గోల్డ్ ఉంది. ఇంకా ఎంత ఉందంటే కనుక నా దగ్గర ఒక 80 గ్రాములు గోల్డ్ మాత్రమే ఉందండి. అంతకుమించి అయితే నా దగ్గర అయితే ఎక్కువేమీ లేదు. గోల్డ్ ఉంది కానీ ఇంకా 80 గ్రాములను ఏం చేశానంటే ఇంకా బ్యాంకులోని లోన్ పెట్టి అప్పు అయితే తీసుకున్నానండి. ఆ 80 గ్రాములు గోల్డ్ నేను అది ఏం చేశానంటే ఒక్కరి పేరు మీద లోన్ అవ్వలేదండి. అప్పుడు ఏం చేశానంటే ఇద్దరి పేరు మీద గోల్డ్ పెట్టి, అలాగే పాస్ పుస్తకాలు ఉంటాయి కదండి మా అమ్మ వాళ్ళవిని, అవి కూడా జెరాక్స్ ఒకటి తీసి నాన్న వాళ్ళు పెట్టి నా గోల్డ్ పెట్టి లోన్ అయితే తీసుకున్నారండి. తీసుకొని ఆ విధంగా ఒక 4 లక్షలు తక్కువ వడ్డీకే తీసుకున్నానండి. తీసుకొని ఇంకా పొలం అయితే పొలానికి ఆ అమౌంట్ ఇచ్చేసి ఆ విధంగా కొనడం అయితే జరిగిందండి. మీరు కూడా అంటే నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరు ఇది ఎందుకు ఫాలో అవ్వమంటున్నానంటే కనుక మనం డబ్బు అనేది ఎప్పుడైనా సంపాదించుకోవచ్చండి. పొలం అనేది సంపాదించడం కష్టం ఈ రోజుల్లో. కాబట్టి మనకున్నంతలోనే ఎంతో కొంత పొలం మీద ఇన్వెస్ట్ చేస్తే కనుక పొలం ఎప్పుడు మనకి మంచిదేనండి. గోల్డ్ అనుకోండి అరిగిపోతుంది, అది తరిగిపోతుంది, పోతుంది అనుకోవడానికి. పొలమే పెట్టింది మనకి ఎక్కడికి పోదు. ఒక 10 సంవత్సరాల తర్వాత అయినా సరే మనకి డబ్బులు లేవు, అమ్ముకోవాలన్నా ఒక పంట పండించుకోవాలన్నా కూడా మంచిది. మనకి మనం ఎంతైతే పెట్టామో దానికి అంత రాకపోయినా ఇంకొక మనం పెట్టింది ప్లస్ ఇంకొంచెం ఎక్కువ అమౌంటే మనకి ఈ రోజుల్లో అయితే వస్తుందండి. పొలానికైతే నా దృష్టిలో చాలా మంచి వాల్యూ అండి. మన దగ్గర ఉన్న గోల్డ్తోని ఎంతో కొంత పొలం తీసుకోవడం అనేది ఇది ఒక మంచి ఆలోచన. నేను చేసింది మీ ముందుకైతే తీసుకొని వచ్చాను. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేసి ఎవరికైనా షేర్ కూడా చేసి కామెంట్ కూడా చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేస్తారనే భావిస్తున్నాను. అందరికీ thanks అండి.